క్లో టుడే న్యూస్కి స్వాగతం పన్నెండేళ్ల పసిదనంలోని దేశం గురించి ఆలోచించిన దేశభక్తుడు పోరాట యోధుడు భగత్ సింగ్ అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాల నరసింహ అన్నారు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏఐవైఎఫ్ఓ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి ఉత్సవాలను నిర్వహించారు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు స్వీట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు దేశమున ఆంజనేయులు ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రేమ్ కుమార్ అధ్యక్షత వహించారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాల నరసింహ ముఖ్య అతిథిగా పాల్గొని

స్వతంత్ర సమరయోధుడు సర్దార్ భగత్ సింగ్ గారి నూట పదిహేడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతదేశానికి స్వతంత్రం కోసానికి పోరాటం జరుగుతున్నటువంటి కాలంలో భగత్ సింగ్ గారు చిన్నతనంలో పంజాబ్లోని జలీనవాల బాగులో అక్కడ దేశ స్వతంత్రం కోసానికి సమావేశమైనటువంటి ప్రజలపైన బ్రిటిష్ ప్రభుత్వం దమనకాండతో కాల్పులు జరిపి వందల మంది ప్రాణాలు కోల్పోయి ఒక ఆ యొక్క జలేన గ్రౌండ్ మొత్తం కూడా రక్తంతో తడిచినటువంటి సందర్భంలో భగత్ సింగ్ వారి నాయనగారితో ఆ గ్రౌండ్ను సందర్శించినటువంటి సందర్భంగా అక్కడ జరిగినటువంటి ఘోర దమనకాండను హత్యాకాండను చూసి బ్రిటిష్ వాళ్ళు దీనికి కారణటువంటి బ్రిటిష్ అధికారుల పైన వారిపైన ప్రతీకారం తీర్చుకోవాలని ఆనాడే భగత్ సింగ్ ప్రతిజ్ఞ జరిగింది దేశ స్వతంత్ర పోరాటం గాంధీజీ నాయకత్వంలో అహింస యుక్తంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్ర సమర ఉద్యమాన్ని అంచడానికి హింసాత్మకంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దెబ్బకు దెబ్బతోనే బ్రిటిష్ పాలకులను పారదోలని నిర్ణయం చేసుకొని ఈ యొక్క జలియన్ వాళ్ళ బాగుకు దయ్యర్ అనేటటువంటి పోలీస్ అధికారిని చంపివేయడం అదేవిధంగా మాకు బ్రిటిష్ వాళ్ళ నుంచి ఈ దేశానికి స్వతంత్రం కావాలి తక్షణం భారతదేశాన్ని వదిలి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి భారత ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా స్వాతంత్ర పోరాట సమాజంలోకి కొంతమంది ఆరు అనారోగ్య సమస్యలకు గురి అయ్యి ఏదైతే చేయడానికి పని లేక నిరుద్యోగ యువత అనేక ఇబ్బందులు పడుతుంటే దాని గురించి పట్టించుకోనకుండా ఒకరిద్దరి కోసానికి పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గెదరించడానికి ఏదైతే బ్రిటిష్ పాలకుల నుండి దేశ స్వతంత్రం కోసానికి తన ప్రాణాలను త్యాగం చేసినటువంటి భగత్ సింగ్ ను స్ఫూర్తి చేసుకుని నూనె మీసాల ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ప్రాణ త్యాగం చేసినటువంటి దేనికోసం చేసారు ఈ దేశానికి స్వతంత్రం కావాలి ప్రజలు అన్ని రకాల అభివృద్ధి అవుతారు తారతమ్యం లేనటువంటి అభివృద్ధి కోసానికి భగత్ సింగ్ గారు ప్రాణ త్యాగం చేసినారు దాన్ని దృష్టిలో పెట్టుకుని యువత ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక హరాచకానికి దోపిడీలకు ప్రభుత్వాల ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలపై తిరుగుబాటు కోసానికి ఉద్యమం భగత్ సింగ్ గారికి నిజమైన నివాళులు సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం విద్యార్థి సమాఖ్య నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ వేసి భారతదేశ ప్రజల దృష్టిని ప్రపంచ దృష్టిని కూడా ఆకర్షించడం ద్వారా భారతదేశానికి స్వతంత్రం తొందరగా తీసుకురావాలని ఏది ఏదైతే భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాదు అది వీళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా అక్కడ బ్రిటిష్ పార్లమెంటులో బాంబులు వేసి అక్కడ నుంచి తప్పించుకునకుండా అక్కడే ఉండి బ్రిటీష్ వాళ్ళకు పట్టుబడడం ద్వారా కోర్టులో భారతదేశానికి స్వతంత్రం కావాలని భారత ప్రజలందరూ కూడా కోరుతున్నారు వారిని అందరినీ కూడా ఉత్తేజపోతారని స్వతంత్ర పోరాటం తీసుకురావాలంటే మనకు భారతదేశానికి బ్రిటిష్ పాలకుల వలన జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజెప్పాలి కాబట్టి మనం పొగబాంబులు వేసి అక్కడ నుంచి పలాలు కాకుండా పట్టుబడి కోర్టులో వాదన అనిపించాలని నిర్ణయం జరిగింది దాన్ని అమలు చేయడానికి భగత్ సింగ్ గారు పూనుకునే బాధ్యత తీసుకొని మన ఆ రోజున్నటువంటి బ్రిటిష్ పార్లమెంటులో పొగ బాంబులు వేసి పట్టుబడడం జరిగింది అక్కడ నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉన్న అక్కడ పట్టుబడితే మరణశిక్ష విధించడానికి అవకాశం ఉందని తెలిసి కూడా భగత్ సింగ్ రాజపూరు కర్తార్ సింగ్ ఖచ్చితంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీ నిర్ణయం మేరకు వాళ్ళు నిర్ణయం తీసుకునే బ్రిటిష్ పార్లమెంట్ లో పొరపాటు దాని ద్వారా ఏది పట్టుబడి బ్రిటిష్ ప్రభుత్వం విచారణ సందర్భంగా కోర్టులో అనేక మీరు మమ్మల్ని క్షమాపణ కోరితే మీకు శిక్ష వేకుండా విడుదల